హాయ్ అండి, అందరికీ నమస్తే. మనకి rekula shed కి మీరు గమనించినట్లయితే సింపుల్ గా ఓపెన్ వైరింగ్ అనేది చేసుకుని తక్కువ బడ్జెట్ లోనే మొత్తం హౌస్ కి సంబంధించిన ఎలక్ట్రికల్ వర్క్ అనేది పూర్తి చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ సంబంధించిన ఒక rekula shed లో మొత్తం రెండు రూమ్స్ అనేవి ఉంటాయండి. ఈ రెండు రూమ్స్ కి సంబంధించి బయట రెండు బోర్డ్స్, అలాగే వాటికి సంబంధించిన పైప్ లైన్ వైరింగ్స్, అలాగే లోపల పక్క వచ్చేసరికి రెండు బోర్డ్స్, వాటికి సంబంధించి మొత్తం వైరింగ్, అలాగే రెండు ఫ్యాన్లు, అలాగే ట్యూబ్ లైట్స్, వాటికి సంబంధించిన స్విచ్చెస్, వీటికి అయిన మెటీరియల్ కాస్ట్, అలాగే లేబర్ కాస్ట్ మొత్తం కలుపుకొని ఎంత బడ్జెట్ అయింది కూడా నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీరు చూసినట్లయితే మనకి ముప్పాతిక సైజులో ఉండే పైపులు అనేవి మనకి సరిపోతాయి అనమాట rekula shed లో యూజ్ చేసుకుంటానికి. ఇక్కడ గమనించినట్లయితే మనకి పైప్ లైన్స్ అనేవి పీవీసీ పైప్ లైన్స్ అనేవి అలాగే తీసుకున్నారు. అలాగే మనకి ఏవైతే స్విచ్ బోర్డ్స్ ఉన్నాయో ఇవి కూడా మనకి పీవీసీ బోర్డ్స్ నే తీసుకోవడం అయితే జరిగింది. ఇవన్నీ కూడా మనకి బయట పక్క ఓపెన్ వైరింగ్ అంటారు. ఇలా ఓపెన్ వైరింగ్ చేసుకుంటే మాత్రమే అన్నమాట. ఇదే మీకు కన్సీల్డ్ వైరింగ్ అనేది చేస్తారు. సో అలా మనం కన్సీల్డ్ వైరింగ్ అనేది చేసుకునే పని అయితే మనకి కాస్ట్ అనేది కొంచెం ఎక్స్ట్రా అవుతుంది అనమాట. ఇలా చేసుకుంటే బడ్జెట్ అనేది తగ్గుతుంది. ఇది మనకి చిన్న చిన్న రేకుల షెడ్స్, మనం టెంపరీగా వేసుకునే రేకుల షెడ్స్ అలాంటి వాటిలో మనకి సరిపోతుంది అనమాట. మీరు ఇక్కడ చూసినట్లయితే పైప్ అనేది రన్ చేశారు. పైన రేకులో నుంచి రేకుకి దగ్గరలో మన పైప్ అనేది ఎక్కడైతే ఫ్యాన్ వస్తుందో అక్కడికి పైప్ ని రన్ చేశారనమాట. వైర్లన్నీ కూడా మనకి పైప్ లోపలే వస్తాయి. ఇక దీనికి సంబంధించిన స్విచ్ బోర్డు, ఇది గోల్డ్ మెడల్ కంపెనీకి సంబంధించిన స్విచ్ బోర్డ్స్ ఇవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. మొత్తం మెటీరియల్ అనేది మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి. ఇట్లా మనం మెటీరియల్ అనేది తీసుకోవడం అయితే జరిగింది. మెటీరియల్ కానీ వర్క్ చేసినందుకు కానీ మొత్తానికి కలుపుకొని ఈ పక్క పక్క రూమ్స్ అనమాట, రెండు రూమ్స్, ఒక్కొక్క రూమ్ సైజ్ వచ్చేసరికి మనకి పన్నెండు పది ఆ సైజులో అయితే రూమ్ అనేది ఉంటుంది అనమాట. రెండు రూమ్ కూడా సేమ్ సైజులో అయితే ఉంటాయి. అలాగే బయట పంచ, పంచలో కూడా మనకి కొంచెం వైరింగ్ అనేది వచ్చి మనకి ఇక్కడ చూస్తున్నారు కదా పైపులు, ఇలా పైప్ లైన్ అనేది వచ్చి వీటిలో కూడా మనకి స్విచ్ బోర్డ్స్ ఇవన్నీ కూడా ఫిట్టింగ్ అనేది చేయించడం జరిగింది అనమాట. లోపల బయట మొత్తం కలుపుకొని ఇలా చేసినందుకు టోటల్ గా ఆయన బడ్జెట్ వచ్చేసరికి పదిహేను వేల రూపాయల నుంచి పద్దెనిమిది వేల రూపాయల్లో మనం ఇలా వర్క్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. లేదు మీకు కన్సీల్డ్ వైరింగ్ అనేది చేసుకోవాలి, గాళ్ళు అనేవి కట్ చేసుకుని పైపులన్నీ లోపలే ఉండాలి, బోర్డ్స్ అన్ని లోపలే ఉండాలి అంటే మాత్రం మీకు ఇంచుమించుగా ఇరవై వేల రూపాయల నుంచి ఇరవై రెండు వేల రూపాయల వరకు కూడా మీకు కాస్ట్ అనేది అయ్యే ఛాన్స్ అనేది ఉంది ప్రజెంట్ ఇప్పుడున్న మార్కెట్ రేట్లను బట్టి. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలనుకున్నట్లయితే ఇక్కడ రెండు ఫ్యాన్స్ అనేవి తీసుకోవడం జరిగింది. ఈ ఫ్యాన్స్ వచ్చేసరికి ఒక్కొక్క దాని ప్రైజు రెండు వేల ఎనిమిది వందల రూపాయల చొప్పున పట్టడం జరిగింది అనమాట. అప్పుడు రెండు ఫ్యాన్లు కలుపుకొని ఐదు వేల ఆరు వందల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. ఇది బ్రాండ్ని బట్టి, ఇక్కడ తీసుకున్న బ్రాండ్ని బట్టి వీటి కాస్ట్ అనేది అయింది. మనకి రెండు ఫ్యాన్లు కలుపుకొని రెండు వేలలో వచ్చేవి కూడా ఉన్నాయి. అలా మీరు యూజ్ చేసుకునే మెటీరియల్ని బట్టే మనకి ఇక్కడ కాస్ట్ అనేది డిపెండ్ అవుతుంది. ఇది బాగా గుర్తు పెట్టుకోండి. అలాగే మనకి twelve modular one way switch board ఉండే మొత్తం సెవెన్ స్విచ్చెస్ అనేవి ఉంటాయి, రెండు మల్టీ సాకెట్స్ అనేవి ఉంటాయి, అలాగే ఒక ఫ్యాన్ రెగ్యులేటర్ అనేది ఉంటుంది. ఇలా దీని యొక్క ప్రైస్ అనేది మనకి ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల రూపాయల్లో దొరికే ఉంటాయి మనకి. అలాగే ఇవి తొమ్మిది వందల రూపాయల్లో దొరికే బ్రాండ్స్ కూడా మనకి డిపెండ్ అయి ఉంటాయి అనమాట. సో ఇలా మీరు తీసుకునే దాన్ని బట్టే మనకి ఇక్కడ బడ్జెట్ అనేది డిపెండ్ అవుతుంది. మీరు తక్కువలో తీసుకుంటే కాస్ట్ అనేది తగ్గుతుంది, మీరు కొంచెం బ్రాండ్స్ కు వెళ్ళినట్లయితే ఖర్చు అనేది మీకు ఇక్కడ పెరగడం జరుగుతుంది అనమాట. సో ఇలా డిఫరెన్సెస్ అనేవి ఉంటాయి. ఇది ఓన్లీ మనకి rekula shed కి సంబంధించి ఎంత బడ్జెట్ అవుతుంది అనేది ఒక వీడియో రూపంలో మీకు తెలియజేస్తున్నాను, ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసరికి. అలాగే మనం వన్ బిహెచ్కేకి ఎంత ఖర్చు అవుతుంది, టూ బిహెచ్కేకి ఎంత ఖర్చు అవుతుంది, ఓన్లీ పైపులు అనేవి గాళ్ళు కట్ చేసుకుని వేసుకుంటే ఎంత బడ్జెట్ అనేది అవుతుంది, అలాగే మనకి మెటల్ బాక్సులు అనేవి వస్తాయి కదా, అలా మెటల్ బాక్సులు అనేవి వేసుకుంటే వాటికి సంబంధించి ఎంత ఖర్చు అనేది అవుతుంది, స్విచ్ బోర్డ్స్ కి ఎంత ఖర్చు అనేది అవుతుంది, ఇలా ప్రతి ఒక్క టాపిక్ గురించి మన ఛానల్లో వీడియోస్ అనేవి నేను సపరేట్ సపరేట్ గా చేసి పెట్టానండి. మీరు కనుక ఇల్లు కట్టుకునే వారైతే మీకు ఖచ్చితంగా ఈ వీడియోస్ అనేవి ఒకసారి చెక్ చేయండి, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతాయి అనమాట. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ అయితే ఏంటంటే, వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.